కొరుకుతా నా చీర
ఒరే పైకి నీ దగ్గర లాంటి మేయిదురు.
మైదమైకి నాది నాకు అనవసరమైతే నా చీర నా చీర
దేవా దీన బాంధవా అసహాయురాండవా కావరా దేవా
సతీ సావిత్రి ఉందా? అనవసరమైతే నా చీర నాకు నా చీర
గోపాల అనాథ రక్షక అపచిత్ర
నా చీర నా చీర అనవసరమైతే నా చీర నాకు నా చీర నాకు.
బావా ఏం చేస్తా మమ్మని?
మనకేం తెలిసి చూడండి, చేసిపోయారు చూడండి, గుండె పట్టుకుని చూడని యమకడు మాడని
అమ్మ ఏమైంది?
అపచిత్ర
ఏమైంది?
నేను మానవంగా చేయాలని చూశాడమ్మా.
ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానవంగా చేయాలని చూశాడు.
మనకి ఇంకే పని లేక ఇంకా పని నీ అమ్మ కడుపులు మాడా.
మరి నా చీర పట్టుకుని ఎందుకు లాగారు మీరు?
చిత్ర, నన్ను కొట్టుకొని అన్నది దాపురం ఉందా?
రే లోపల సన్యాసి, రే
నీ విషయం కాదు, నీ జోలికి రాలా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడు.
నా కూతురు చేయి తీసి మాట్లాడతా.
చిత్ర,
మీరు ఏమమాకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది.
నన్ను ఎప్పుడు సక్రంగా ఆడవనిచ్చారే మీరు.
కూలిచ్చి కూర్చోలేడు అయ్యా, ఎవరు వస్తున్నారు?
నన్ను కొట్టుకొని అన్నది రా అన్నది ఒట్టిరా కాదు, బండి రా అన్నది. ఈ విషయం నువ్వు తేల్చాల. అసలు నాకు తెల్లవారుజామున 2 దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
అమ్మా బాగుంది, రారా పోరా ఏరా అన్నావంట.
ఏం
ఆ మొన్న ఒకసారి అంది, మొన్న అనవసరం ఇప్పుడు 10 సార్లు అంది.
నేను అలా ఎందుకన్నానే, మనకి ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తానన్నాడా?
అవును.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి దుప్పట్లేవి రా అని నా దగ్గర కొంచెం పెడితే, లేదు బాబు.
అయితే నువ్వు నన్ను తిట్లా, నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
అవును,
బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నిన్ను నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
అమ్మ కడుపులు వాడు ఇంకా మర్చిపోవాలి. మొన్న తెచ్చారు తప్ప ఎక్కడికి వెళ్ళారు? మన తాళం వేసింది.
మద్రాసు వెళ్ళాము గ్రాంపున ప్లేట్లు ఇవ్వడానికి.
ఎందుకు సంచులు పోయినా సాంబార్ తాగినారా? ఇచ్చారా?
పెద్దమ్మాయి రెండు ఇచ్చింది, చిన్నమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించా.
2. నువ్వేమి ఇలా
నేను ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు, తీరా ఎత్తా పెద్ద వద్దు అన్నారు.
ఏంది పెద్దది?
శృతి
నీ సుదురు పడగా నా మధ్యలో కొట్టావే. సరే కానీ రికార్డులో ఒకటి అమ్మాయి రికార్డులో ఒకటి అనిపించింది.
మసగ మసగ చీకటిలో మల్లె తోట వెనకాల, మసగ మసగ చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేలు కలుసుకో, నీ మనసాగిని దొరుకుతాను, మనసైంది దొరుకుకొని వెళ్ళిపోతాను. Okay Yeah yeah.
okay.
మా దేశం వచ్చిన వాడా, మా బొమ్మలు మెచ్చిన వాడా, మా దేశం వచ్చిన వాడా, మా బొమ్మలు మెచ్చిన వాడా, పెద్ద చేతికి దొరకాలంటే నాలుగు మూలలు తిరగాల, నీ ముందుకు రావాలా, నీ సొంతం కావాలా, అయితే
లే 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 రాజా లే రాజా, రాత్రియిందా నన్ను లేచి రమ్మందా, రాత్రియిందా నన్ను లేచి రమ్మందా, లే లే.
ఏంది లేచేది? ఏంది లేచేది? అమ్మ కడుపులు మాడని మనిషి 3 సంవత్సరాల మించి కరోనా వచ్చి మనిషి పట్టుకొని లేవదీస్తే లేచేది, లేకపోతే ఇంకా లేచేది ఏంది నీ అమ్మ కడుపులు మాడని?
అమ్మ ఈ మాటలు ఏదో కానీ మనం గుడి దగ్గర పోదాం పదవే.
కొన్ని గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోపోండి.
గుళ్ళో గుళ్ళు ఊరికిస్తున్నారు, పలహారం ముద్ద పాలు కమ్ముతున్నారు, రూపాయి తీసుకున్నారు, మోసం మాట చెప్పాకని.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారుగా? ఎవరు మా మోసం మాటలు?
అవును,
The association cloth merchant కట్పే centre 10,000 wholesale business ఏమో ఉండాలారా?
ఓ ఎప్పో చిక్కిపోయిన పాత గుడ్లు పెట్టి హోల్సేల్ వ్యాపారం అంటే హోల్సేల్ వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే, నువ్వు పెట్టావుగా పట్లాసైన పట్టదొళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడుతుండే కంపెనీ అంట. ఒరే నీ మొగోడివి, నేను ఆడదాన్ని, రారా చూస్తున్నాం.
బావా.
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేపుకొట్టారేంది వ్యవహారం? 50 years above old, 20 years below, వ్యాపారస్తుల్లో స్టేట్లో నెంబర్ 1. నన్ను పట్టుకొని తొడగొడతారే మీరు, అచ్చమైన మమ్మల్ని పట్టుకొని తొడగొడతారు. ఇంత దూరం వచ్చిన తర్వాత మనం మాత్రం ఎందుకు ఊరుకోవాలా? మీరు ఒక తొడగొడితే మేము ఎన్ని తొడగొట్టాలి తెలుస్తానే.
అమ్మాయికి తగిన సిగ్గు, మా జాతిలో పుట్టవలసినది కాదు. మణిపూసంటే నమ్మండి.
మిత్రమా, మనం వచ్చి ఒక్క క్షణమైనను కాలేదు, ఇంత పాండిత్యం ఒలకబోసినదేమి?
నా పాండిత్యం ఇప్పుడు ఏమున్నదిలే బాబు, వయసుతో పాటు సర్వస్వము పోయింది. అయ్యో బాబు గారు నిలబడియే ఉన్నారు.
ఏమి సౌందర్యము! మురువుగలేచి లేయనతి మోక చివిర్చిన మామిగున్న ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెయా పూచిన జాజి తీగయు విరిసిన తమ్మి నెరవిచ్చిన సంపెగ పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమింటికి.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన Bilvamangaludu కూరిమి మీరగా నేటిరే నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా లేక శారద పాండితీశముని జారునిగా నులరించు నీచట ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. ఏది ఏమైనను ఇది నా వృత్తి ధర్మము, నిర్వర్తించక తప్పదు. ఆహా, పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి, సహేతుకమే.
అదెట్లు?
నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా మిత్రమా.
అవును.
ఈ దంతపు పెట్టి చూచితివా? దాని యందు ఏమి చిత్రీకృతం చూడు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
దీనిని ఆధారం చేసుకుని ఆ పెట్టెలోని వస్తువు ఏమో చెప్పగలిగిన ఎడల ఆ పెట్టెలోని వస్తువు నీదే. అంతేకాదు, ఆ పైన తమరు కోరిన బహుమానం కూడా కలదు.
ఎవరి చేత?
అబ్బా
మా మిత్రుల వారి చేత, ఇంకెవరి చేత?
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటకే కావలయు.
కాదు కాదు, కేవలము పరీక్ష మాత్రమే.
సరే, ప్రయత్నించి చూచెదను. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మరి మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదుల ఎందుండును. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోని కావలేను. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదుల్లోందే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లిక. ఆ పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాలుగవది రాహువు. రాహువు పుష్పము, రాహువు. రాహువు ఎవరికి శత్రువు? సూర్యునకు. మరి సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా అమ్మా, వజ్ర కమలమమ్మా.
అమ్మా, నీ వజ్రకమలం తీసుకెళ్ళి నా భోషణంలో పెడతానమ్మా, నా భోషణంలో పెడతాను.
ఉత్తమ పై బహుమానం కొరకును.
పై బహుమానము కోరవచ్చును, కానీ తీరుటయే దుర్లభము ఏమో అని తోచుచున్నది.
చింతామణి గారు, మీకు నా ఎడ ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పు వాడను కాను సుమా.
సరే, నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది. అవును, మరి ఏమీనూ లేదు, కామశాస్త్రము.
అడగండి.